Hi friends, welcome to my channel. Narmada ద్వారా శ్రీవల్లి కుటుంబం గురించి గుండె పగిలే నిజాలను తెలుసుకున్న చందు అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీవల్లి అయితే ఇక చందుకి 10 లక్షల గురించి ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీవల్లి తన తల్లి భాగ్యానికి ఎన్నోసార్లు ఫోన్ చేస్తుంది. అయినా సరే ఫోన్ అయితే లిఫ్ట్ చేయదు. ఫోన్ లిఫ్ట్ కావాలనే భాగ్యం అయితే ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉంటుంది. ఇక చందు అయితే 10 లక్షల గురించి అడుగుతూ ఉంటే ఏదేదో సమాధానం చెప్తుంది శ్రీవల్లి. ఇంట్లో పని గురించి చెప్తూ ఉంటుంది. ఇంట్లో పని చెయ్యకపోతే కొంపలేమీ మునిగిపోవు, కానీ ఇప్పుడు మీ అమ్మకి ఫోన్ చేయకపోతే నిజంగానే నాకైతే చాలా రిస్క్ అవుతుంది. ఆ సేటు డైరెక్ట్గా వచ్చి మా నాన్నని అడిగేస్తాడు. మా నాన్నని నేను ఎప్పుడూ కూడా మోసం చేయలేదు, అబద్ధం చెప్పలేదు. మన పెళ్ళి ఆగిపోతే ఆయన ఎక్కడ బాధపడతారని ఆ రోజు నువ్వు అడిగినందుకు 10 లక్షలు ఇచ్చాను. కానీ మీ వాళ్ళు మాత్రం ఆ 10 లక్షలు ఇవ్వకుండా మాట దాటేస్తున్నారు. మీ అమ్మకి ఫోన్ చెయ్యి అని అంటూ ఉంటే అప్పుడే ఇక మా అమ్మకి ఫోన్ చేశాను బా, ఫోను లిఫ్ట్ చేయడం లేదు అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. అప్పుడే ఇక వల్లి మాటలకి ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఇంటికి వెళ్దాం పదా అని వల్లిని లాక్కెళ్ళబోతూ ఉంటాడు చందు. మా అమ్మ వాళ్ళు ఊళ్ళో లేరు, ఊరికి వెళ్ళారు అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అన్నీ నాకు కలిసి వచ్చేస్తాయి, ఇప్పుడు నేను మాత్రం ఆ 10 లక్షలు సేటుకి ఇవ్వకపోతే ఆ సేటు ఇంటికి వస్తాడు, ఇక నాకు చావు తప్ప వేరే దారి లేదు అని చందు అనేసరికి అలా అనకుబా అని అంటూ ఉంటుంది శ్రీవల్లి ఏడుస్తూ. మళ్ళీ ఫోన్ చేయమంటాడు భాగ్యానికి. ఫోన్ అయితే చేస్తుంది. అప్పుడు ఎత్తుతుంది భాగ్యం ఫోన్ అయితే. ఎత్తి ఏంటి అమ్మడు ఎందుకు ఇలాగ నువ్వు విసిగిస్తున్నావు అని అంటూ ఉంటుంది భాగ్యం అయితే. అప్పుడే చందు పక్కనే ఉండడంతో భాగ్యం ఏం మాట్లాడుతుందని భయంతో భాగ్యానికి హింట్ అయితే ఇస్తుంది చందు పక్కనే ఉన్నాడని పొలమారినట్టు. అప్పుడే ఇక భాగ్యం అమ్మో అల్లుడు గారు పక్కనే ఉన్నట్టున్నారు అని అనుకుంటూ, అమ్మాయి మేము ఊళ్ళో లేమని చెప్పాం కదా, ఇక్కడేమో సిగ్నల్ పనిచేయడం లేదు, ఫోను రావడం లేదు, తర్వాత చేస్తానే అని ఫోన్ అయితే పెట్టేస్తుంది కట్ అయిపోయినట్టు. అప్పుడే ఇక చందు అయితే చాలా బాధపడుతూ, ఇక నేను ఆ సేటు వచ్చి ఇంటికి వచ్చి డబ్బులు అడిగితే ఇక ఇంటికి కూడా రానేమో అని వెళ్ళిపోతాడు బాధపడుతూ. ఇప్పుడు ఏం చెయ్యాలి, ఏం చేసి ఇప్పుడు ఈ సమస్య నుంచి బయటపడాలి అని అనుకుంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక నర్మద అయితే ప్రేమని ఉడికిస్తూ ఉంటుంది. రాత్రంతా కూడా ధీరజ్నే చూస్తున్నట్టున్నాను, అందుకే కళ్ళు ఎర్రగా అయిపోయినాయి అని అంటూ ఆట పట్టిస్తూ ఉంటుంది. తరువాత ఇక ధీరజ్ అలాగే ప్రేమ ఇద్దరి మధ్య ప్రేమ అయితే మొదలవుతుంది. ప్రేమ అయితే ధీరజ్ని లవ్ చేయడం మొదలు పెడుతుంది.
ఇక ధీరజ్ భుజం మీద చెయ్యి వేసి బైక్ ఎక్కి చాలా సరదాగా సంతోషంగా అయితే వెళ్తుంది. తరువాత ఇక బస్టాండ్లో అయితే ప్రేమని డ్రాప్ చేసిన తర్వాత ఒక అతను క్లోజ్గా అయితే ప్రేమతో మాట్లాడుతూ ఉంటాడు. అది చూసి ధీరజ్ అయితే తట్టుకోలేకపోతాడు. అప్పుడే ఇక అదంతా ప్రేమ గమనిస్తూనే ఉంటుంది. ఇతను నాతో మాట్లాడుతూ ఉంటే ధీరజ్కి బాగా మండుతున్నట్టుంది. అంటే నా మీద ఇష్టం ఉంటేనే కదా అలా జరిగేది, ఇప్పుడు ఇంకా ఉడికిస్తాను అని ఇంకా అతనితో ఇంకా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటుంది ప్రేమ. అది చూసి ధీరజ్ అయితే కోపంగా ఏమీ అనలేక అక్కడి నుంచి తను వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక డెలివరీ కోసం సైకిల్ మీద డెలివరీలు ఇవ్వడానికి మొత్తం కూడా తిరుగుతూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే బస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది ప్రేమ. వెయిట్ చేస్తున్న ప్రేమ దగ్గరికి వచ్చి, నువ్వు బస్సులో ఇంటికి జాగ్రత్తగా వెళ్ళిపో, లేకపోతే ఆటో నన్ను వెళ్ళిపో అని అంటూ ఇక ధీరజ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎలాగైనా సరే ధీరజ్ సైకిల్ మీదే వెళ్ళాలనుకొని సందుగొందుల్లో పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ధీరజ్ సైకిల్కి అయితే అడ్డుపడుతుంది ప్రేమ. నన్ను నువ్వే తీసుకువెళ్ళు అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. ఇదేమన్నా బైక్ అనుకున్నావా, ఇది సైకిల్, వెనకాల డెలివరీ ప్యాకెట్ బ్యాగ్ ఉంది, నువ్వెక్కడెక్కుతావు ఇంకా అని అడుగుతూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ఇక అంటూ ఉంటుంది ప్రేమ, ఇదిగో ముందు ఈ కడ్డీ మీద ఎక్కి కూర్చుంటాను అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. ఏంటి ఇక్కడ కూర్చుంటావా అని ధీరజ్ అయితే అడుగుతూ ఉంటాడు. అవును ఇక్కడే కూర్చుంటాను అని ప్రేమ అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ధీరజ్ అయితే ముందు కడ్డీ మీద ప్రేమని ఎక్కించుకొని ఇక సైకిల్ అయితే తొక్కుతూ వస్తాడు. అప్పుడే ఇక ప్రేమ అయితే ధీరజ్ని అలా చూస్తూ ఉంటుంది. ఈరోజు నాకు ఈ సైకిల్ మీద వెళ్ళడం చాలా నచ్చింది అని అంటూ ఉంటుంది ప్రేమ. నచ్చింది కదా అని ప్రతిరోజు ఇలాగే కూర్చొని నన్ను కాలేజీకి డ్రాప్ చేయమంటావా ఏంటి అని అడుగుతూ ఉంటాడు ధీరజ్ అయితే. నువ్వు డ్రాప్ చేస్తానంటే నేను ఇలాగే కూర్చొని ఉంటాను నేను కూడా అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. నువ్వు కూర్చుంటావు బాగానే కూర్చుంటావు, నేను తొక్కొద్దా ఏంటి అమ్మో అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. ఇక ధీరజ్ అయితే ప్రేమని డ్రాప్ చేస్తాడు. త్వరగా వచ్చేసే ధీరజ్ అని అంటూ ఉంటుంది ప్రేమ. అలా సైకిల్ మీద ప్రేమ ధీరజ్ రావడం చూసిన సేతుపతి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అప్పుడే సేతుపతి ప్రేమ దగ్గరికి వచ్చి, ఏంటి ఆ రామరాజుగాడు మీ దగ్గర బైక్ కూడా లాగేసుకున్నాడా?
మరి నీ భర్త ధీరజ్ నిన్ను సైకిల్ మీద తీసుకొచ్చాడు అని అడుగుతూ ఉంటే అది అది అని అంటూ తడబడుతూ ఉంటుంది ప్రేమ. అసలు మీకు ఆ ఇంట్లో ఉన్న విలువేంటి, ఎందుకు నువ్వు అంత విలువ లేకుండా అక్కడ బ్రతకడం అని అడుగుతూ ఉంటాడు సేతుపతి అయితే. ఇంతలో రామరాజు అయితే బయటికి వస్తాడు. ఇక రామరాజు వచ్చి, ఏంటమ్మా ప్రేమ, ఇతనితో ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటే, ఇవి మాత్రం తెలుస్తుంది, కొడుకు కోడలు ఇద్దరూ సైకిల్ మీద ఇబ్బంది పడుతూ కాలేజీకి వెళ్ళొస్తుంటే మాత్రం అది నీకు ఇబ్బందిగా లేదు, ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు సేతుపతి అయితే. నువ్వు ఏదో పెద్ద మనిషివని పెద్ద తరంగా ఆలోచిస్తావని అందరూ అనుకుంటారు, ఇంట్లో ఉన్న ముగ్గురు కొడుకులు కూడా సమానంగా చూడలేవు. ఒకడు భార్యతో కలిసి హైదరాబాదు వెళ్తే వాణ్ణి ఎందుకు భార్యతో కలిసి వెళ్ళావని సరదాగా ఉన్న జంటని విడదీద్దామని చూస్తావు. ఇప్పుడు ఈ కొత్తగా పెళ్ళైన వాళ్ళని కూడా అలాగే చేస్తున్నావు, ఇదేనా నువ్వు అని అడుగుతూ ఉంటాడు సేతుపతి అయితే. అప్పుడే ఇక నా కొడుకులు నా ఇష్టం, నేను ఎలాగైనా ప్రవర్తిస్తాను, అడగడానికి నువ్వెవరో, నా ఇంటి విషయంలో జోక్యం చేసుకోకు అని రామరాజు అయితే సేతుపతికి వార్నింగ్ ఇస్తాడు. అప్పుడే ఇక ఇదంతా కూడా భద్రావతి అయితే వినేస్తుంది. సేతు, ఏం జరుగుతుంది అక్కడ అని అడుగుతూ ఉంటుంది భద్రావతి. ఏం లేదక్కా, మూడో కొడుకు మూడో కోడలు సైకిల్ మీద వస్తున్నారు, కనీసం వాళ్ళకి ఒక బైక్ కూడా ఇవ్వాలనే ఇంగిత జ్ఞానం లేదు ఈ పెద్ద మనిషికి అని అంటూ ఉంటాడు సేతుపతి అయితే. ఎవరు చేసుకున్న కర్మకి ఎవరు బాధ్యతలు, ఈ అనాథ వాడింటికి కొడుకుని, ఈ అనాథ కొడుకుని పెళ్లి చేసుకొని అది కూడా ఆ ఇంట్లో ఒక పనిదాల్లా మారిపోయింది అని అంటూ ఉంటుంది భద్రావతి అయితే. కోడల్ని ఎలా చూసుకోవాలో కూడా తెలీదు, ఇలాంటి వాడు ముగ్గురు కొడుకుల్ని ఎందుకో కనడం అని చెప్పి తిడుతూ ఉంటుంది. అప్పుడే ఇక రామరాజు అయితే లోపలికి వెళ్ళి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అప్పుడే వేదవతి ఏం జరిగిందని అడుగుతూ ఉంటుంది. ఇక ఏం జరిగిందని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక చెప్తూ ఉంటాడు రామరాజు అయితే జరిగిందంతా. ఆ చిన్నోడు సైకిల్ మీద వెళ్తున్నాడు, ఆ సైకిల్ మీద వెళ్తూ మన పరువు తీసేస్తున్నాడు అని అంటూ ఉంటే అసలు ఏం జరిగిందండి, ఎందుకు అంత కోపంగా ఉన్నారు అని అడుగుతూ ఉంటే ఇంకా ఏం జరగాలి, జరగాల్సిందే జరిగింది అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. వీడు నా పరువు తీయడానికే పుట్టాడు, సైకిల్ మీద ప్రేమని డ్రాప్ చేసి వీడు ఆ సేతుపతి కంటపడ్డాడు, వాడేమో ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడు అని అంటూ ఉంటే వాళ్ళు ఎప్పుడూ కూడా అంతే కదా అలాగే మాట్లాడతారు, ఇక వాళ్ళ గురించి ఎందుకు పట్టించుకుంటున్నారు అని చెప్తూ ఉంటుంది వేదవతి. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే చందు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. 10 లక్షల గురించి సాగర్కి ఇక సేటు అయితే మీ అన్నయ్య పెళ్ళప్పుడు నా దగ్గర 10 లక్షలు అప్పు చేశాడు, 10 రోజుల్లో ఇస్తానని చెప్పాడు, కానీ ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా కట్టలేదు. ఒక నెల రోజుల్లో ఇస్తానన్నాడు. ఒకవేళ ఇవ్వకపోతే మాత్రం నేను మీ ఇంటికి వచ్చి విషయం మీ నాన్నకి చెప్పాల్సి వస్తుంది. మీ అన్నయ్యకి నువ్వన్నా అర్థమయ్యేలా చెప్పు అని అంటూ సేటు అయితే సాగర్ నర్మదా ఉన్నప్పుడే నిజాన్నైతే చెప్పేస్తాడు. అప్పుడే ఇక అది విని సాగర్ నర్మదా ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. మీ నాన్నగారికి తెలియకుండా మీ అన్నయ్య 10 లక్షలు అప్పు చేయాల్సిన అవసరం ఏంటి అని అంటూ ఉంటుంది నర్మదా అయితే. అదే నాకు అర్థం కావడం లేదు నర్మదా అని అనగానే ఇంతలో ఇక శ్రీవల్లి చెల్లెలైతే తను ఆటోలో వెళ్తూ కనపడుతుంది నర్మదాకి. తను శ్రీవల్లి చెల్లెలే కదా, ఆటోలో వెళ్తుందేంటో అని అంటూ ఉంటుంది నర్మదా. అయినా మా వదిన విషయాలు మనకెందుకు చెప్పు అని అంటూ ఉంటాడు సాగర్ అయితే. ఇక ఇద్దరూ కూడా సాగర్ నర్మదా వస్తూ ఉంటారు. అలా వస్తూ ఉన్నప్పుడు గుడి దగ్గర చెట్టు కింద కూర్చొని బాధపడుతూ ఉంటాడు చందు. అలా బాధపడుతున్న చందు దగ్గరికి నర్మదా సాగర్ ఇద్దరు కూడా వస్తారు. అప్పుడే ఇక సాగర్ అయితే, రే అన్నయ్య ఏంట్రా ఇక్కడ కూర్చున్నావు, ఏం జరిగింది, అలా ఉన్నావేంటి అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక చందు అయితే ఏం లేదురా అని అడుగుతూ అంటూ ఉంటాడు. రే అన్నయ్య, నాన్న చెప్పాడు కదా మన మధ్య ఎటువంటి విభేదాలు ఉండకూడదని, రామలక్ష్మణ్లా కలిసిపోవాలని, నీ బాధ ఏంటో చెప్పరా, నీ బాధని పంచుకుంటాను అని అంటూ ఉంటాడు సాగర్ అయితే. నా బాధ నువ్వు తీర్చేది కాదురా, అది ఎవరి వల్ల కూడా కాదు అని అంటూ ఉంటాడు చందు. లేదన్నయ్య నేను తీరుస్తాను, అసలేంటి అని అడుగుతూ ఉంటాడు చందు. సాగర్ అయితే చందుని, ఏంటి ఆ సేటు దగ్గర 10 లక్షలు తీసుకున్నావు, వాటి గురించేనా అని సాగర్ అనగానే చందు ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. అదేంట్రా నీకు వాటి గురించి ఎలా తెలిసింది అని అంటూ ఉంటే, నాకు తెలిసిందన్నయ్య, ఆ సేటే నా దగ్గర చెప్పాడు. ఒకవేళ ఈ 10 లక్షలు నువ్వు అనుకున్న టయానికి ఇవ్వకపోతే నాన్నతో కూడా చెప్తానని అంటున్నాడు. అసలు పెళ్ళికి 10 లక్షలు అప్పు చేయడం ఎందుకన్నయ్యా, చెప్పన్నయ్యా అని అడుగుతూ ఉంటాడు సాగర్ అయితే. అప్పుడే ఇక చందు అయితే సాగర్ని పట్టుకొని బాధపడుతూ, నాన్నకి తెలియకుండా ఎప్పుడు ఏ పని చెయ్యలేదు, నాన్నకి దగ్గర దాచిపెట్టి నేను ఏ విషయం కూడా అసలు తీయలేదు, కానీ నాన్న మాత్రం నా మీద చాలా నమ్మకం పెట్టుకున్నారు, కానీ ఆ నమ్మకాన్ని నేను వమ్ము చేస్తానేమో అని నాకు భయంగా ఉందిరా. అసలు ఏం జరిగిందంటే పెళ్ళి కుదిరిన తర్వాత 10 లక్షలు ఎందుకు అవసరమని వల్లి అడిగింది. ఆ 10 లక్షలు ఇవ్వకపోతే పెళ్ళి ఆగిపోతుందని, పెళ్ళి జరగదని, తరువాత పెళ్ళి పెట్టుకుందామని చెప్పింది. నేను అప్పుడు పెళ్ళి ఆగిపోతే నాన్న పరువు పోతుంది, నాన్న తట్టుకోలేరని ఆ డబ్బులు నేనే చూసి పెట్టాను. కానీ తర్వాత 10 రోజుల్లో వాళ్ళు డబ్బులు ఇవ్వలేదు. అడుగుతుంటే అదుగో ఇదిగో అంటూ వల్లి వాళ్ళ అమ్మ అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక సాగర్ అయితే మరి వాళ్ళ ఇంటికి వెళ్ళి డైరెక్ట్గా పరిస్థితి ఇదని అర్థం చేసుకునేలాగా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పొచ్చు కదరా అని సాగర్ అయితే అడుగుతూ ఉంటాడు. చెప్పాలని అనుకున్నాను, వాళ్ళ చెల్లి వాళ్ళ అమ్మ నాన్న ఏ ఊరో వెళ్ళారట, అందుకనే వల్లి ఫోన్ చేస్తే అక్కడ సిగ్నల్స్ కూడా లేవు అని అంటూ ఉంటాడు చందు అయితే. వాళ్ళు ఊరికి వెళ్ళడం ఏంట్రా, ఇప్పుడే కదా నేను ఆటోలో వల్లి వదిన వాళ్ళ చెల్లిని చూసింది అని అంటూ ఉంటాడు సాగర్. అవును బావగారు, నేను కూడా చూశాను అని నర్మద అంటుంది. అప్పుడే ఇక చందు ఒక్కసారే షాక్ అయిపోతూ ఏం మాట్లాడుతున్నారు మీరిద్దరూ అని అడుగుతూ ఉంటుంది. అవును మేం చెప్పేది నిజం బావగారు, నిజంగానే మేము వల్లి అక్క వాళ్ళ చెల్లిని చూశాము అని అనగానే అప్పుడే ఇక చందు అయితే సరే పదండి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారేమో చూద్దాం అని చందు, నర్మదా, సాగర్ ముగ్గురు కూడా ఇక వల్లి వాళ్ళ ఇంటికైతే బయలుదేరుతారు. అలా బయలుదేరి వచ్చేసరికి అక్కడ ఆ బంగ్లాలో అయితే ఏదో షూటింగ్ అయితే జరుగుతూ ఉంటుంది. అది చూసి ఒక్కసారి చందు అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక చందు అయితే అక్కడికి వెళ్ళి ఇక్కడ ఏం జరుగుతుంది, అసలు ఇంటి ఓనర్స్ ఎక్కడున్నారు అని అడుగుతూ ఉంటే, ఈ ఇంటి ఓనర్స్ ఇక్కడ ఉండరు సార్, ఇక్కడ ఈ డాబాని ఈ బంగ్లాని సీరియల్స్కి ఎవరైనా ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి గట్టా రెంట్కిస్తారు అని అంటూ చెప్పడంతో ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటాడు చందు అయితే. అప్పుడే ఇక నర్మదాకి గుర్తుకొస్తూ ఉంటుంది, ఆ రోజు వల్లి వాళ్ళ ఇంటికి వెళ్తుంటే బస్తీలో వాళ్ళు ఉన్నారని తెలిసింది కదా, ఒకవేళ అక్కడికి వెళ్ళి చూద్దాం బావగారు అని నర్మద అయితే అంటూ ఉంటుంది. అవునన్నయ్య ఒక్కసారి బస్తీకి కూడా వెళ్ళొద్దాం అని అంటూ ఉంటే సరే అని చందు, నర్మదా, సాగర్ ఇక ముగ్గురు కూడా బస్తీకి అయితే వస్తారు. అలా బస్తీకి వచ్చిన తరువాత అప్పుడే భాగ్యం ఇల్లెక్కడా అని అడుగుతూ ఉంటే భాగ్యం ఇంటినైతే చూపిస్తారు. అప్పుడే ఇక భాగ్యం ఇంటి దగ్గరికైతే వెళ్తారు ముగ్గురు కూడా. ఇక వెళ్ళేసరికి లోపల భాగ్యం అయితే వల్లితో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక చందు భాగ్యాన్ని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక కిటికీలో నుంచి లోపలికైతే చూస్తారు ముగ్గురు కూడా. అప్పుడే భాగ్యం అయితే అమ్ముడు, నేను చెప్తున్నాను కదా, మేము వేరే ఊళ్ళో ఉన్నామని, సిగ్నల్స్ పనిచేయడం లేదని అల్లుడికి చెప్పు అని అంటూ ఉంటే, అమ్మా ఎంత చెప్పినా ఆయన చాలా బాధపడుతున్నారమ్మా. ఇప్పుడు ఆ 10 లక్షలు ఎలా కట్టాలో కూడా తెలియడం లేదు. ఆయన అలా బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాను. అసలు ఎందుకమ్మా నాకు ఈ పెళ్లి చేశావు, నాకు ఎందుకు ఇంత బాధని పెట్టావు? అబద్ధం చెప్పి మనం పెళ్లి చేసుకున్నాము, ఇప్పుడు ఏం జరుగుతుందో తెలియడం లేదు అని వల్లి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక పక్కనే ఉన్న వల్లి వాళ్ళ నాన్న అయితే, ఏంటండి ఏమైంది, అమ్మాయి ఏంటి ఏడుస్తుంది అని అడుగుతూ ఉంటే, ఏమైంది, మనం మోసం చేశాము అన్న విషయం అల్లుడికి తెలిస్తే అల్లుడు తట్టుకోలేడని, తన కాపురం ఏమవుతుందని వల్లి ఏడుస్తుంది. ఆ 10 లక్షల కోసం అల్లుడు అమ్మాయిని మీ అమ్మగారు ఎప్పుడొస్తారు అంటూ అటు ఇటు తిడుతున్నారట, అందుకని అని అనగానే అప్పుడే ఇక వాళ్ళు చేసిన మోసం అయితే తెలిసిపోతుంది. ఇక చేసిన మోసం తెలుసుకొని నర్మదా, సాగర్, చందు ముగ్గురు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. బావగారు, మిమ్మల్ని ఇంత మోసం చేసిన వీళ్ళని వదిలిపెట్టకూడదు బావగారు, వదిలిపెట్టకూడదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక నర్మదాని ఆపుతాడు చందు. వద్దు నర్మదా, ఇక్కడ కాదు, ఇంటికి వెళ్దాం పదండి అని అంటూ ఉంటాడు చందు. అప్పుడే ఇక ఇంటికైతే వెళ్తారు. అలా ఇంటికి వెళ్ళిన తరువాత ఇక వల్లి అయితే వచ్చావా బా అని అంటూ ఉంటుంది. నీ నగలు ఉన్నాయి కదా, ఆ నగలు తీసుకొస్తే నేను ఆ నగలు తాకట్టు పెట్టి లేకపోతే అమ్మేసి ఆ 10 లక్షల అప్పు తీర్చేస్తాను, వెళ్ళి నగలు పట్టుకురా అని అంటూ ఉంటాడు చందు. అప్పుడే ఇక చందు మాటలకి షాక్ అయిపోతూ, అది కాదు బా, నగలు తాకట్టు పెడితే మామయ్య గారు అడుగుతారు కదా అని అంటూ ఉంటే, నాన్నకి నేను చెప్తాను, నువ్వు వెళ్ళి నగలు తీసుకురా అని అంటూ ఉంటాడు చందు. అప్పుడే నగలు తీసుకొని వల్లి అయితే వస్తుంది. ఇప్పుడు ఇవి అమ్మడానికి కానీ తాకట్టు పెట్టడానికి వెళ్తే గిల్టు నగలని తెలిసిపోతాయి, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే రే సాగర్, ఈ నగలు తీసుకువెళ్ళి నువ్వు ఈ నగలు అమ్మేసి లేకపోతే తాకట్టు పెట్టి డబ్బులు తీసుకురా అని అంటూ ఉంటే అప్పుడే ఇక నర్మద అయితే అంటూ ఉంటుంది, బావగారు ఇప్పుడు ఈ నగల్ని మనం పరీక్షించేద్దాము. ఇదిగో నేను ఒక రాయి స్టోన్ తీసుకొచ్చాను, దీని మీద మనం ఇది బంగారమో కాదో తెలుసుకోవచ్చు అని అంటూ ఇక స్టోన్ మీద నగలైతే గీయబోతూ ఉండగా, అంటే మా అమ్మ వాళ్ళు మోసం చేసేవాళ్ళ కనపడుతున్నారా ఏంటి బా, ఇలా అవమానిస్తున్నారేంటి వీళ్ళు మనల్ని అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. అప్పుడే ఇక నువ్వు చెయ్యి నర్మదా, టెస్ట్ చెయ్యి అని అంటూ ఉంటాడు చందు. అప్పుడే ఇక నర్మదా ఆ నగలని గీకి చూస్తుంది రాయి మీద. అవి గిల్ట్ నగలని తేలుతాయి. అవి చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది వల్లి అయితే. ఇవి గిల్ట్ నగలే బావగారు అని అంటూ ఉంటుంది నర్మద. అప్పుడే అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఇక వల్లి చంప పగలగొడతాడు. ఎందుకు ఇలా మోసం చేశారు? ఒక కటిక పేదవాళ్ళు అయ్యుండి మమ్మల్ని ఎందుకు ఉన్నవాళ్ళమంటూ చెప్పి మోసం చేశారు అని అంటూ ఉంటాడు చందు అయితే. అదేంటి బాలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే, మీ అమ్మ వాళ్ళ మోసం చేసిన భాగవతం మొత్తం బయటపడింది. మీ అమ్మ వాళ్ళు ఊళ్ళో లేరన్నావు కదా, నేను ఇంటికి వెళ్తే అక్కడ షూటింగ్ జరుగుతుంది. అసలు బస్తీకి వెళ్తే అప్పుడు మీ గుట్టు రెట్టయింది. మీరు బస్తీలోనే పెరిగారని, అక్కడే ఉంటారని, మీ అమ్మ నాన్న టిఫిన్ అమ్ముకొని బతుకుతారని మొత్తం తెలిసింది అని అంటూ ఉంటాడు చందు అయితే. నన్ను ఇంత మోసం చేసి నన్ను పెళ్లి చేసుకున్నావు, అసలు నిజం తెలిసాక పరిస్థితి ఏంటన్నా భయం కూడా మీలో నాకు కనిపించలేదు. మీలాంటి వాళ్ళని క్షమించడం కన్నా అసలు నేను అంత తప్పు చెయ్యను. క్షమిస్తే మాత్రం అది చాలా మైన తప్పే. నువ్వు ఒక్క క్షణం కూడా నా భార్యగా ఉండే అవకాశాన్ని కోల్పోయావు, బయటికి పో అంటూ బయటికి గెంటేస్తాడు వల్లిని చందు అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.